Hello friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మన కిడ్నీ హెల్త్ కోసం కిడ్నీలోని రాళ్ళు ఉంటే ఈ కూర చాలా బాగా పనిచేస్తుంది. దీన్ని పిండి కూర మరియు కొండపిండి కూర అని కూడా అంటారు. అంటే కొండనైనా పిండి చేయగలదని అర్థం. దీని ప్రత్యేకత కిడ్నీలోని రాళ్ళు కరిగిస్తుంది. ఇప్పుడు కొండపిండి కూర వేపుడును ఎలా తయారు చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా ఒక కడాయిని స్టవ్ పైన పెట్టుకొని ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఇందులోనే రెండు ఉల్లిపాయల ముక్కలను కట్ చేసుకొని వేసుకోండి. ఇందులోనే కొంచెం ఉల్లిపాయలు త్వరగా వేగడానికి ఉప్పు వేసుకోండి. కలుపుకొని మూత పెట్టుకొని ఉల్లిపాయలను మగ్గించుకోండి. ఇప్పుడు కొండపిండి ఆకుకూరను సన్నగా కట్ చేసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. మట్టి మట్టి మొత్తం పోయే వరకు బాగా శుభ్రంగా కడుక్కోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కాసేపు నూనెలో మగ్గించుకోండి. తర్వాత ఇందులోనే రెండు చిన్న సైజ్ టమాటాలను తీసుకొని కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలను కలుపుకొని కాసేపు మగ్గనివ్వండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే శుభ్రంగా కడిగినటువంటి ఆకుకూరను వేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకొని తర్వాత మూత తీసి కలుపుకోండి. ఆకుకూర కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని మరియు తగినంత ఉప్పుని వేసుకోండి. మరో పది నిమిషాల పాటు ఈ ఆకుకూరను మూత పెట్టి మగ్గించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకోండి. పది నిమిషాల తర్వాత కూర మగ్గిపోతుంది. కూర మగ్గిన తర్వాత కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, కొంచెం వేయించినటువంటి నువ్వుల పొడిని వేసుకొని కలుపుకోండి. ఇలా కూర పది నిమిషాల తర్వాత మగ్గిన తర్వాత తీసుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఈ కూరని తయారు చేసుకోవచ్చు. కిడ్నీ హెల్త్ కోసం మరియు కిడ్నీలో రాళ్ళు ఉన్నప్పుడు ఈ కూర బాగా పనిచేస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.